నమస్కారం. ఇటీవలి కాలంలో సనాతన ధర్మం సనాతన ధర్మం అని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నవారు, వారిని చూసి ఇతర రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నవారు సనాతన ధర్మాన్ని ఇప్పుడు పునరుద్ధరించాలని అనుకుంటున్నారు. అసలు సనాతన ధర్మం అనే మాట ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో వీరికి తెలియదు, అర్థం చేసుకునే ప్రయత్నం కూడా చెయ్యరు. ఒక మతం, అది ఏ మతమైనా కానివ్వండి, మతం అనగానే కనబడని దేవుడు ఒకడు ఉంటాడు. అతనే మన జీవితాల్ని మొత్తం అతని ఆధీనంలోనే ఉంటాయి, అతనే అన్ని చూస్తున్నాడు అనే భ్రమలో బతుకుతుంటారు. ఉదాహరణకు చూడండి, అన్నింటికీ బ్రాహ్మణిజంలో అన్నింటికీ అన్ని మంత్రాలు ఉన్నాయి. సనాతన ధర్మం ప్రకారం పుత్రుడు కావాలంటే పుత్రకామేష్టి యాగం చేయాలి. శత్రువులను చంపటానికి శత్రు సంహార మంత్రం ఉంది. అట్లాగే అమ్మాయిలను ఆకర్షించి వశపరుచుకోవటానికి వశీకరణ మంత్రం ఉంది. లక్ష్మీదేవిని వశం చేసుకుని బాగా డబ్బు సంపాదించేందుకు లక్ష్మీ మంత్రం ఉపయోగించాలి. వర్షాలకు వరుణయాగం ఉండనే ఉంది. ఇవన్నీ దేనికి దానికి ఒక మంత్రము ఉన్నప్పుడు, ఒక యంత్రం ఉన్నప్పుడు, ఒక యజ్ఞం ఒక యాగం ఉన్నప్పుడు మరి ఇంకా కష్టపడేది ఎప్పుడు? అంటే దీనివల్ల మనకేం అర్థం అవుతుంది అంటే, కొంతమంది కష్టపడకుండా తమ జీవన భృతి ఏర్పరచుకోవటానికి ఇలాంటి మంత్రాలు, తంత్రాలు, యాగాలు, యజ్ఞాలు కనిపెట్టారు అని మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే ఇన్ని శతాబ్దాలుగా ఈ మంత్రాలు ఉండనే ఉన్నాయి, యజ్ఞాలు ఉండనే ఉన్నాయి, యాగాలు ఉండనే ఉన్నాయి, జనాలు చేస్తూనే ఉన్నారు. ఈ ఆధునిక కాలంలో కూడా యజ్ఞాలు చేసే రాజకీయ నాయకుల్ని మనం చూస్తున్నాము. కానీ వారు ఏం సాధిస్తున్నారు దానివల్ల? అర్థం లేనివి అని సామాన్య పౌరులకు అర్థమైపోయింది. అధికారంలో ఉన్న అహంకారులకే అర్థం కావటం లేదు. ఇప్పుడు మీరు ఎంత సనాతనం అని గొప్పలు చెప్పుకున్నా కూడా అందులో అనేకమైన అసభ్యకరమైన అంశాలు ఉండనే ఉన్నాయి కదా. ఉదాహరణకు చూడండి, వినాయకుడి తొండం ప్లాస్టిక్ సర్జరీ అంటారు, శివుడు గొప్ప పర్యావరణవేత్త అని చెప్తారు, ఆ రామసేతు ఏమో కోతులే కట్టారు అని మీరు పూర్తిగా నమ్ముతారు. ఇట్లా అసలు ఆ భక్తి పేరుతో, సనాతనం పేరుతో అబద్ధాల్ని ప్రచారం చేసి సామాన్య పౌరుల్ని, అమాయకుల్ని ఎందుకు పనికిరాని మూఢులుగా తయారు చేస్తున్నారు కదా ఈ రాజకీయ నాయకులు. వాళ్ళ యొక్క ప్రాబల్యం నిలుపుకోవటానికి, వాళ్ళ అధికారం కొనసాగించుకోవటానికి, ఇంకా సరే పురోహితులు పండితులైతే వాళ్ళ ఆధిపత్యం వాళ్ళు నిలబెట్టుకోవడానికి, వాళ్ళ జీవన భృతి గడుపుకోవటానికి ఇవన్నీ ఏర్పరిచి పెట్టారు తప్పితే వీటి వల్ల ఉపయోగం ఏమీ లేదంటే లేదు లేదు. ఇప్పుడు వాటి వల్ల ఉపయోగాలుంటే మనకు ఈ శతాబ్ద కాలంలో కొన్ని తెలియాలి కదా. అసలు అందులో ఎన్ని అక్రమ సంబంధాలు ఉన్నాయి? ఉదాహరణకు చూడండి, ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు ఆయన చదువుకోవటానికి గురువు దగ్గరికి వెళ్ళాడు. చంద్రుడు చదువుకోవటానికి గురువు దగ్గరికి వెళితే అక్కడ గురువు భార్య తార కనబడింది. ఇంకేముంది, తారను వశపరుచుకున్నాడు, ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు, బుధుడు అనే కొడుకును కన్నాడు. బృహస్పతికి రుచికుడు అనే ఒక అన్న ఉన్నాడు. ఆయనకు మమత అనే భార్య ఉంది. బృహస్పతి అన్న భార్య మమతతో జతకట్టాడు. అట్లాగే అకుతి రుచి ప్రజాపతికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. యక్షుడనే మగపిల్లవాడు, సుదక్షిణ అనే ఆడపిల్ల ఉంది. ఈ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు పెరిగి పెద్దవారై పెండ్లి చేసుకుని భార్యాభర్తలవుతారు. ఇక సుదర్శనుడనేవాడు స్వంత మనమరాలితో పిల్లల్ని కన్నాడు. ఇవి రెండు మూడు ఉదాహరణలు ఎందుకు చెప్పానంటే, ఇంత అసభ్యకరమైన విషయాలు, అక్రమ సంబంధాలు ఉన్న వాటిని మహోన్నతంగా కీర్తిస్తూ మా సనాతన ధర్మం ఇందులో ఇంత గొప్పతనం ఉంది, అంత గొప్పతనం ఉంది అని చెప్పటం న్యాయమా అని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. ఇంకా పోతే ఈ అక్రమంగా పుట్టిన పిల్లలకు పురాణ రచయితలు మంచి మంచి బిరుదులు ఇచ్చారు. వాడు పుట్టిందే అక్రమంగా, ఆ పుట్టిన వాడికి ఇంకా ఒక బిరుదు పుట్టినవాడికి ఎట్లానో చూడండి. కానీనుడు. కానీనుడు ఎవడు అంటే పెళ్లిగాక ముందే అక్రమంగా పుట్టిన వాణ్ణి కానీనుడు అంటారు. ఇంకోటి గూఢోత్పన్నుడు అంటే గూఢంగా ఉత్పన్నమైన వాడు, అంటే భర్తకు తెలియకుండా భార్య వేరే వాడితో పిల్లల్ని కంటే వాడు గూఢోత్పన్నుడు. ఇది అక్రమ సంబంధం కదా. అట్లాగే క్షేత్రజుడు అంటే భర్త అనుమతితోనే సంతానాన్ని కంటే భార్య ఆ పుట్టిన వాడిని క్షేత్రజుడు అని అంటారట. ఇట్లా పెద్ద పెద్ద బిరుదులు ఇచ్చుకున్నారు. కానీ ఇట్లా మనం కేటగరైజ్ చేస్తే ఎంతమంది పన్నెండు రకాల పుత్రులు కనబడుతున్నారు మనకు పురాణాలలో. వీళ్లను ద్వాదశ పుత్రులు అంటారు. ద్వా అంటే మనకు తెలుసు రెండు, దశ అంటే పది, పది ఈ రెండు కలిసి పన్నెండు. పన్నెండు మంది అక్రమంగా పుట్టిన వాళ్లకు మన పురాణ రచయితలు బిరుదులు ఇచ్చారు. ఇక్కడ మన అభ్యంతరం ఏమిటంటే, ఇట్లాంటి అహేతుకమైన అజ్ఞానమైన అవినీతిమయమైన, అక్రమమైన విషయాలన్నీ రాసి వీటిని ఓ గొప్పగా సనాతన ధర్మం మాది, ఇంత గొప్ప ధర్మం అని చెప్పుకోవటం న్యాయమా? ఇందులో ఎంత అక్రమం ఉంది, ఎంత దుర్నీతి ఉంది, ఎంత అనాగరికత ఉంది అనేది సామాన్య ప్రజలు గ్రహించాలి. గ్రహించిన వాళ్ళు భరించలేక ప్రశ్నిస్తున్నారు. అందుకే ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయి. అందువల్ల మనువాదులు చెప్పే మాటలు ఎల్లకాలం నడుస్తాయని మనం అనుకోకూడదు. ఇప్పుడు ఒక ఆయన చెప్తున్నాడు, బల్లి రాత్రంతా పురుగుల్ని తిని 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 తెల్లారేసరికి ఎవరికి కనబడకుండా శ్రీరామచంద్రుడి ఫోటో వెనక పోయి దాక్కుందట. అయిపోయింది. అందరూ వచ్చి ఆ శ్రీరాముడికి దండాలు పెడుతున్నారు. దాని వెనక రాత్రంతా వందల పురుగుల్ని తిని ఉన్న ఆ బల్లి ఎవరికి కనబడదు. సో ఈ బ్రాహ్మణిజం చేసే దురాగతాలు ఆ రకంగా ఉంటాయి. బహుజనులైనా సరే బ్రాహ్మణిజాన్ని నెత్తిన మోసుకుంటూ ఇప్పుడు భజనలు చేస్తున్నారు కదా, వాళ్లకు బుద్ధి జ్ఞానం ఉంటే ఈ వైదిక మతంలోని అన్యాయాల్ని అర్థం చేసుకుని జనాలకు చెబుతూ వాళ్ళు కూడా అందులో నుంచి బయటపడితే బాగుంటుంది, సమాజం బాగుపడుతుంది. సరే, సనాతన ధర్మం ఇంత అశ్లీలంగా ఉంది, దాన్ని పక్కన పెడదాం. మనలాంటి వాడెవడు వాటిని సమర్థించడు. అసలు ఈ సనాతనం అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది? అది కొంతమందికి తెలిసే ఉండుంటుంది, తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఒక బౌద్ధంలో ఒక పద్యపాదం ఉందండి, అది నేను చదివి వినిపిస్తున్నాను, జాగ్రత్తగా వినండి. నహి వేరేన వేరాని సంబంధీథ కుదాచనం అవేరేన చ సమ్మంతి ఏ సదమ్మో సనంతనో, ఏ సదమ్మో సనంతనో. ఈ సనంతనో అన్న ఈ మాటను తీసుకుని సనాతన ధర్మం అది కాపీ కొట్టారు. బౌద్ధంలో నుంచి కాపీ కొట్టి తీసుకొని అది తమదైనట్టు సనాతన ధర్మం మాది అని విర్రవీగుతుంటారు. అందులో అంత అశ్లీలం నింపి పెట్టారు. సరే, ఈ బౌద్ధంలో ఉన్న ఈ పద్యపాదం యొక్క అర్థం ఏమిటి అంటే, ప్రపంచంలో ద్వేషభావనలు తగ్గాలంటే ద్వేషరహితంగా ఉండాలి అని దాని సారాంశం. ఇప్పుడు మీరు ఏ విషయమైనా చూసుకోండి, కోపాన్ని తగ్గించటం కోపంతో సాధ్యమవుతుందా? నువ్వు కోపరహితంగా ఉండి కోపాన్ని తగ్గించు. నువ్వు ప్రేమగా ఉంటే నీకు ప్రేమ లభిస్తుంది. నువ్వు ద్వేషం పంచుతూ తిరుగుతూ ఉంటే ద్వేషం ఎట్లా తగ్గుతుంది? తగ్గదు. నువ్వు యుద్ధాలు చేసుకుంటూ పోతే యుద్ధాలు తగ్గుతాయా? తగ్గవు కదా. నువ్వు యుద్ధరహితంగా నిశ్చయించుకొని శాంతి జీవనం గడపదలుచుకుంటే యుద్ధాలు ఆగిపోతాయి. ఇది అందులోని బౌద్ధంలోని సారాంశం. ఏ సదమ్మో సనంతనో అంటే నువ్వు ద్వేషరహితంగా ఉండురా నాయన, దానివల్ల ఈ ద్వేషం మనం రూపుమాపొచ్చు. ద్వేషరహితంగా ఉండటం వల్ల మాత్రమే ద్వేష భావనలు నశిస్తాయి. కోపరహితంగా ఉండటం వల్లనే కోపం నశిస్తుంది. యుద్ధరహితంగా ఉన్నందువల్లనే యుద్ధాలు నశిస్తాయి. ఇది దానిలోని సారాంశము, అంతర్భాగం. దాన్ని కాపీ కొట్టి సనాతనం అనే మాటనేమో తీసుకొని దాని నిండా చెత్తా చెదారం నింపి దాన్ని జనాల మీద ప్రయోగిస్తూ అది మాది గొప్ప సంస్కారం, గొప్ప సంప్రదాయం అని చెప్పుకోవటం భావ్యమా? అజ్ఞానాన్ని ప్రజలకు పంచటం న్యాయమా? మీకు చేతనైతే ఒక మంచి మాట చెప్పండి, జ్ఞానం సంపాదించుకునే మాట చెప్పండి. లేదు నోరు మూసుకొని కూర్చోండి. అంతేగాని అవాకులు చెవాకులు మాట్లాడుతూ ప్రజల్ని విభజిస్తూ మారణకాండలు చేస్తూ మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్లను హత్యలు చేస్తూ ఎల్లకాలము అధికారంలో ఉండగలము అనుకుంటే అది మీ భ్రమ. సో ఈ సనాతన ధర్మం గురించి చాలామంది చాలా చోట్ల పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి నాకు అసలైన సనాతన ధర్మం ఎక్కడి నుంచి ఎప్పుడు ఎలా వచ్చింది చెప్దామనిపించి ఈ నాలుగు మాటలు చెప్పాను. మరోసారి మరో విషయం మీద మాట్లాడుకుందాం. ఓపిగ్గా విన్నందుకు కృతజ్ఞతలు. సెలవు.